క్రీస్తు ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మరియ తల్లి బిడ్డలారా, మీ అందరికీ అమలోద్భవి మాత మరియ ప్రార్థన ఆశీస్సులు, ఈ పండుగ శుభాకాంక్షలు. అది పద్దెనిమిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరము ఫిబ్రవరి పదకొండవ తారీఖు ఫ్రాన్స్ దేశములో గాల్ నది తీరాన మెజాబియల్ అనేటువంటి గుహలో ఒక అందమైన స్త్రీ దర్శనమిచ్చింది. ఆ గుహ అంతా కూడా బంగారు వర్ణంతో రంగులో ఉన్నటువంటి ఒక మేఘంని మేఘం కమ్మినటువంటి ఆ పరిస్థితి. తెల్లని వస్త్రాలు, బంగారపు అంచుగల ఆ యొక్క పై వస్త్రము, నడుమునకు నీలిరంగు పట్టి, పాదాల దగ్గర బంగారు రోజా పుష్పాలు, చిరునవ్వులు చిందిస్తూ జపమాలను చేతబూని ఆ స్త్రీ దర్శనమిచ్చింది. కట్టెపుల్లలు ఏరుకునేటువంటి అతి సామాన్యమైన పద్నాలుగేళ్ల అమ్మాయి బెర్నదెత్ అనే అమ్మాయికి దర్శనమిచ్చింది. ఆమె తల్లి మరియా. ఆ తల్లి చెప్పింది, ఇదిగో నేను అమలోద్భవిని, జన్మ పాపరహితోద్భవిని అని. ప్రియమైన సహోదరులారా, నాలుగు సంవత్సరాల ముందు పద్దెనిమిది వందల యాభై నాలుగులో తొమ్మిదవ భక్తినాథ పాపు గారు వెలువరించినటువంటి విశ్వలేఖలో ఇన్ ఎ ఫ్యాబులస్ దేయుస్ అనేటువంటి విశ్వలేఖ ద్వారా తల్లి మరియా అమలోద్భవి, పాపము లేకుండా జన్మించినటువంటి స్త్రీ అని ప్రకటించిన విశ్వాస సత్యాన్ని తల్లి మరియా నోటి ద్వారా అది రూఢి అయింది. ప్రియ సహోదరులారా, పాపము లేకుండా జన్మించడం అన్నది దేవుడు తన కుమారుడైన క్రీస్తు ముందుగానే తాను తన శిలువ మరణము ఉత్థానము ద్వారా సంపాదించేటువంటి రక్షణ ఫలాన్ని ఆ తల్లికి ఆపాదించాడు, ఇచ్చాడు. ఇది మన catholic శ్రీసభ విశ్వాసం. పుట్టుకతోనే మనమందరం కూడా పాపంలో పుడుతున్నాం, ఆదాము ఏవల యొక్క పతనం వలన.
కానీ తల్లి మరియా ఆ పాప శోకమును పాపము సోకకుండా ప్రత్యేకించబడిందని, పంక పంకిలో నుండి పంకజముల బురదలో నుండి పుట్టుకొచ్చినటువంటి సుందరమైన తామర పువ్వుల ఆమె మనందరికీ ఆదర్శంగా నిలుస్తుంది. ప్రియ సహోదరులారా, మొదటి పట్టణంలో మనం విన్నాం, పాపం చేసినటువంటి ఆదాము అవ్వలకు దేవుడిచ్చినటువంటి శాపం అడుగుతున్నాడు. ఆదాము నువ్వు ఎక్కడున్నావు అంటే దాగున్నాడు. నేను తినొద్దన్న పండుని తిన్నావా? ఏమంటున్నాడు? తిన్నాను, తప్పు చేశాను అన్నాడా? ఏమన్నాడు? ఏమన్నాడు? నువ్వు నాకు తోడుగా ఇచ్చినటువంటి ఈ స్త్రీ నాకు ఇచ్చింది, తినమన్నది. ఆ స్త్రీని అడుగుతున్నాడు, ఎందుకు తిన్నావంటే ఏమంటుంది? నువ్వు ఈ పాము నన్ను శోధించింది. ఒప్పుకున్నారా? వాళ్ళు తప్పు ఒప్పుకున్నారా? అది throwing the responsibility of our failure on others, not owning our own fall and failure. నేను తప్పు చేశానని ఒప్పుకోలేదు, ఎవరో నన్ను ప్రేరేపించారు, శోధించారు, అందువలన తప్పు చేశాను, కానీ నేను చాలా మంచోడిని, చాలా మంచిదాన్ని. మనం అందరం కూడా ఇదే చెప్తాం, నేనే తప్పు చేశాను, ఇది నా పొరపాటు అని ఒప్పుకోవడం పవిత్రత అంటే అది. పవిత్రత అంటే అది. ప్రేమ సహోదరులారా, ఈరోజు మనలందరినీ ప్రశ్నిస్తున్నాడు. తల్లి మరియకు ఆ ప్రత్యేకమైన ఆశీర్వాదం ఇచ్చాడు. ఆ తల్లికి దేవుడిచ్చిన వరము జన్మ పాపరహితోద్భవం అయితే, ఆ తల్లి తిరిగి దేవునికి ఇచ్చినటువంటి సమర్పణ, ఆ బహుమతి పాపము లేకుండా జీవించడం. పాపము లేకుండా జన్మించడం దేవుడిచ్చిన వరమైతే, పాపము లేకుండా జీవించడం ఆ తల్లి దేవునికి ఇచ్చినటువంటి బహుమతి. చాలామంది అనుకుంటూ ఉంటాం, ఇగో నేను ఏ పాపం చేయలేదండి, ఏ పుణ్యం కూడా చేయలేదండి, ఏ పుణ్యం కూడా చేయలేదండి. ఎందుకు? ఆ తల్లి పాపము లేకుండా జీవించడం మాత్రం కాదు, పుణ్యం చేసింది, పుణ్యం చేసింది. దేవుని యొక్క చిత్తానికి శిరస్సు వంచింది. విధేయత గొప్ప పుణ్యం. దేవునికి తన గర్భాన్ని ఆలయముగా అమర్చుకుంది. తన హృదయాన్ని, తన ఉదరాన్ని, తన రుధిరాన్ని అంటే రక్త మాంసాలను దైవ కుమారునికి ఇచ్చింది, త్యాగం చేసింది. ప్రాణం పోతుందని తెలిసినా సరే సాహసించి శిరస్సు వంచినటువంటి తల్లి మరియా పుణ్యం.
దూత ద్వారా తెలుసుకొని ఎలిజబెతమ్మకు సాయం చేయడానికి త్వరితముగా, వెంటనే రేపు వెళ్దాం ఎల్లుండి వెళ్దాం కాదు, త్వరితముగా సహాయం చేయడానికి వెళ్ళింది. పుణ్యం. అదిగో కానాపల్లిలో రాబోయే అవమానాన్ని ముందుగా గుర్తించి తన కుమారుని దగ్గరికి వెళ్ళి సాయం అందించింది. సహాయం చేసే గుణం. కష్టములో కన్నీటిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి యొక్క కష్టాన్ని కన్నీటిని తరచి తరచి హృదయాన్ని తెరిచి గుండె లోతుల్లో ఉన్నటువంటి బాధను భారాలను ఎరిగి ఉండే తల్లి మన తల్లి. తన కుమారుణ్ణి ఒంటరిగా విడిచిపెట్టి వదిలేయలేదు. మనందరి కోసము తాను సిలువను మోస్తూ ఉన్నప్పుడు వెంబడే నడిచింది. దుఃఖాన్ని దిగమింగుకుంటూ కుమారునికి తన కళ్ళతోనే ధైర్యం నింపుతూ దేవుని చిత్తానికి శిరస్సు వంచే విధముగా ఆ యొక్క కఠిన కఠోరమైన సిలువ మార్గములో ఆ తల్లి నడిచింది. ఆ ప్రభువు ఆ తల్లిని మనకు తల్లిగా ఇస్తున్నాడు, ఆదర్శంగా ఇస్తున్నాడు. ఆ తల్లి తాను చేసినటువంటి జీవించిన పుణ్య జీవితానికి, పాపం లేకుండా జీవించడం ఒకటైతే, పుణ్యము చేసి జీవించడం దేవుడి దేవుడు ఆమెకి ఇచ్చినటువంటి గొప్ప బహుమతి ఆత్మ శరీరాలతో మోక్షానికి తీసుకుని వెళ్ళడం, పరలోక భూలోకాలకి రాణిగా కిరీటధారిణి చేయడం. ఆ తల్లి అక్కడ ఉండిపోలేదు, మన మధ్యలో ఉంది. ఎందుకంటే ఫ్రాన్స్ దేశములో ఆ లూర్దు నగరములో ఆ తల్లి ఇచ్చిన సందేశము పెనెన్స్, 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 పశ్చాత్తాపపడండి, హృదయ పరివర్తన చెందండి, నా కుమారుణ్ణి విశ్వసించండి. మరి ఈరోజు పాపం లేకుండా మనం జీవించగలుగుతున్నామా? చాలా కష్టం. కానీ ఆ తల్లి తన బిడ్డల్ని వదిలిపెట్టదు. మన బలహీనతల్లో ఆ తల్లి మనకు ధైర్యం ఇస్తూ ఉంది. మోయలేని భారాలను మనం మోస్తూ ఉన్నప్పుడు తన కుమారుని వెంబడి నడిచిన తల్లి మనతో కూడా నడుస్తూ ఉంది. ఈరోజు పాపానికి దూరంగా ఉంటూ పుణ్య జీవితం జీవించడానికి ఆ తల్లి మన ముందు ప్రేరణగా ఆదర్శంగా నిలుస్తూ ఉంది.
మరి ఇది మనం మేత్రాసనానికి, తెలుగు శ్రీ సభకు ఒక చక్కని ఆత్మీయత కలిగినటువంటిది. మరి ఇది దేవుడు వారికి ఇచ్చిన ఎస్ స్వామి, okay, yes. Praise the Lord, praise the Lord, praise the Lord. మరి ఈ సమయాన్న.